సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లి వాగు దాటుతుండగా బైక్ పై వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు గల్లంతైనట్లు సమాచారం. భార్యాభర్తలు ఇద్దరు ప్రణయ్, కల్పన కలిసి భీమదేవరపల్లి మండలం నుంచి అత్తగారిల్లైన అక్కన్నపేటకు వస్తుండగా మల్లారం దగ్గర రోడ్లు కట్ అయ్యి భారీ వర్షం కారణంగా వరద నీరుతో రోడ్డు కట్ అయింది. దీంతో వేరే దారి గుండా వెళ్తుండగా నిన్న రాత్రి మోత్కులపల్లి వద్ద వాగులో కొట్టుకుపోయారు. ఉదయాన్నే వ్యవసాయ పొలం వద్దకు వెళ్లారు. చెరువు సమీపంలో బండి కనబడడంతో బండి నెంబర్ ద్వారా ఎవరిని తెలుసుకోగా బండి నెంబర్ ఆధారంగా భార్యాభర్తలు ఆచూకీ తెలిసింది. గల్లంతైన వారి కోసం వాగు సమీపంలో పోలీసులు గాలిస్తున్నారు.
జరుగుతుంది.
ఏం చేసిండు దేవుడు? పొద్దున పాలపిండ పోతే నాకు కనబడలే. తొమ్మిది గంటలకు నమస్తే. తొమ్మిది గంటలకు ఆకు పూజ చేసి వస్తామని పోతామని ఇక్కడ ఉన్నది.
కాదన్న, పొద్దుగాల మన చేపలు
పల్లి గ్రామంలో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వాగులో గల్లంతైతే ఈరోజు వరద తగ్గిన తర్వాత బండి పెద్ద తండ వద్ద దొరికినది. ఆ బండిని గుర్తించగా వీరంతా అక్కన్నపేటకు భీమదేవరపల్లికి చెందిన దంపతులుగా తెలిసినది. ఇది విషాదకరమైన సంఘటన. దీనిని మేము అందరం ప్రజలంతా బాధపడుతున్నాం.